మంచిర్యాల జిల్లా ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి గోదావరి మీద వంతెన కట్టాలి అని మంచిర్యాల ప్రజలు పోరాడుతారు. దీనికి సంబంధించి గోదావరి వంతెన సాధన సమితి అని ఇట్లా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ధర్నాలు, రాస్తారోకోలు ఐదు సంవత్సరాల నుంచి మేము bjp ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో గోదావరి మీద వంతెన కడతామని చెప్పి రెండు వేల ఇరవై మూడు వరకు పని ప్రారంభించారు. నూట ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసిర్రు. తర్వాత దాన్ని నూట అరవై నాలుగు కోట్లకు పెంచిర్రు. రెండు వేల ఇరవై మూడుల చివరికి టెండర్లు పిలవడం జరిగింది. కాంట్రాక్టర్ని టెండర్ ద్వారా కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది. సాయిల్ టెస్టింగ్కి పంపిర్రు, అధికారులు పోయి సర్వేలు పూర్తి చేసారు, పని ప్రారంభం కావాలి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా కొత్త కాంట్రాక్టర్ కావాలని మళ్ళా కమిషన్ల కొరకు ఇవాళ గోదావరి మీద వంతెన ఏదైతే అనుకున్నారో దాన్ని ఆపి మళ్ళీ ఒక కొత్త ప్రపోజల్ తీసుకొస్తారు. వీళ్ళు తీసుకొచ్చే కొత్త ప్రపోజల్ కేవలం కాంట్రాక్టర్లకు కమిషన్ల కొరకు తప్పించి దేనికి పనికిరాదు. ఇవాళ పెద్దపల్లి ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు ఈ వంతెన ద్వారా రాను పోను దాదాపు నలభై కిలోమీటర్లు తగ్గుతుంది. రాను పోను దాదాపు రెండు గంటల టైము తక్కువవుతుంది. కానీ ఇవాళ కేవలం కేవలం కమిషన్ల కొరకు మళ్ళా కొత్త కాంట్రాక్టర్కి ఇస్తే మళ్ళా కమిషన్ ఎట్లా వసూలు చేయాలనే ఆలోచనతోటి ఇవాళ పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ఇవాళ గోదావరి మీద వంతెన ఆపి ఆపి కొత్త ప్రపోజల్ చేస్తారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ గత వంద రోజుల నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చక ఇక్కడ ఏవైతే అభివృద్ధి పనులున్నాయో వాటిని కూడా ఆపుతుర్రు. మంచిర్యాల జిల్లా ప్రజలు గోదావరి మీద వంతెన లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గోదావరి మీద వంతెన పనిని వెంటనే ప్రారంభించాలి.